ఒక సంకల్పం, ఒక అడుగు, మండు వేసవైనా చూడలేదు, ఎన్ని మైళ్ళ కిలోమీటర్లో లెక్క పెట్టలేదు. ప్రజల కోసం ప్రజల మధ్యలోనే ఉండాలి అనుకున్న నాయకుడు, ప్రజలతో తిరిగి నిలిచి గెలిచిన ఆ ప్రజానాయకుడు.
రాజశేఖర రెడ్డి అనేవాడు tiger.
And I would say that I would always remember few leaders in my life. Y S Rajasekhar Reddy.
Aarogyasri పథకం కూడా ఆ స్కీమ్ తెచ్చింది doctor Y S Rajasekhara. One nought eight అనే అంబులెన్స్ తెచ్చింది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
చనిపోయినా కూడా ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో బతుకున్నటువంటి దేవుడు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష.